ప్రాణం గాలిలో కలిసిపోద్ది, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుని దగ్గరికి వెళ్ళాలి అని అంటే ఆత్మ పరిశుద్ధంగా ఉంటేనే అక్కడికి అలౌ చేస్తారు. దాన్నే పరలోక రాజ్యం అంటారు. తలుపు వేయబడింది, ఇంకో చోట ఓపెన్ అయి ఉంటుంది, పక్కనే ఒక అగ్ని గుండముతో కూడిన నరకం. ఈ పరలోకానికి అర్హత లేని ఆత్మలన్నీ ఏమవుతున్నాయి? నరకంలోకి వెళ్తున్నాయి, అగ్నిలోకి వెళ్ళిపోతున్నాయి. అగ్నిలో ఆ పురుగు చావదు, అగ్ని ఆరదు. భయంకరమైన స్థితి, యాతన. అది పర్మనెంట్గా ఉండేది. పరలోకం పర్మనెంట్గా ఉండేది. భూలోకం పర్మనెంట్గా ఉంటుందా? ఉండదు. మనం పర్మనెంట్గా ఉంటామా? ఉండం. మనం ఎంత సంపాదించినా ఏదో ఒక రోజున ఇక్కడి నుంచి గో వెళ్ళిపోవడమే, ఎవరు ఇక్కడ ఉండరు. అప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళిపోవడం పరలోక రాజ్యంలోనికి, అది పర్మనెంట్గా ఉండే ప్లేస్. ఆ ప్లేస్కి వెళ్ళటానికి నీకు తలుపు వేయబడింది అనుకో, అక్కడి నుంచి ఎక్కడికి పోతావంటే నరకంలోనికి వెళ్ళిపోతావు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, అది పర్మనెంట్గా ఉంటుంది. కానీ దేవుడు మన యొద్ద నుండి కోరుకునే మొట్టమొదటి విషయం ఏంటంటే, ఆ అగ్నిలోనికి పోకుండా, ఆ నరకంలోనికి పోకుండా నువ్వు రక్షణ పొంది దేవునికి ప్రార్థన చేయాలి.